ఇసప్పాలెంలోని ఆర్యవైశ్య అన్నదాన సత్రం కమిటీ నిర్వాహకులు కన్వీనర్ బత్తుల మురళి ఆధ్వర్యంలో గత వారం జరిగిన విలేకరుల సన్మాన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనలేకపోయిన విలేకరులకు 27 ఆదివారం ఉదయం 10 గంటలకి వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్రంలో సన్మాన కార్యక్రమం జరుగుతుందని కన్వీనర్ బత్తుల మురళి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రావిక్రింది సుబ్బారావు, వెల్లంపల్లి కేశవరావు, కనమర్లపూడి నరసింహారావు, మట్టప్రసాద్, కనమర్లపూడి శారద, కోటవాణి తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. గత ఆదివారం ఇసప్పాలెంలో జర్నలిస్టుల సమావేశం ఘనంగా నిర్వహించాము. ఈ కార్యక్రమంలో చాలామంది జర్నలిస్టులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చాలామంది పెద్దలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆ రోజు ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవాన్ని ఉన్న కారణంగా కొంతమంది మీడియా మిత్రులు రాలేకపోయారని తెలియజేశారు. వారందరికీ రేపు ఆదివారం అనగా 27వ తారీఖు ఆదివారం ఇసప్పాలెంలోని ఆర్యవైశ్య అన్నదాన సత్రంలో బత్తుల మురళీ గారి కన్వీనర్ ఆధ్వర్యంలో వారికి కూడా అందరికీ ఘనంగా సత్కారం చేయాలని మా కమిటీ సభ్యులందరూ నిర్ణయించుకున్నారు. ఆ కార్యక్రమానికి రాని సభ్యులందరూ ఇదే ఆహ్వానంగా భావించి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తారని print media, electronic media, YouTube channel వారందరూ ఇదే ఆహ్వానంగా భావించి రావాల్సిందిగా కోరుతున్నాం. జై వాసవి.